నా పేరు లక్ష్మీశ్వరమ్మ, మాది కల్లూరు అండి. నా నాకు ఏ గతి లేదండి. కెసిఆర్ డబుల్ బెడ్రూమ్కి పెట్టుకున్నా నాకు ఇవ్వలేదండి. మాకు ఏ గతి లేకోకుండా చేశారయ్యా. నేను ఎటు గదలేదాన్ని కాదు, మెదలేదాన్ని కాదు నాయన. కెసిఆర్ కాలంలో దరఖాస్తు ఇచ్చుకున్నాం, ఇచ్చుకున్నా కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వకోకుండా ఉండోళ్ళకి ఉండోళ్ళకి పొరుగురు వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఈ కల్లూరులో పుట్టి పెరిగి మా అత్త కాడ నుంచి మామ కాడ నుంచి అందరం మేము ఇక్కడ ఉండేది. నా పిల్లల కాడ నుంచి ఉండం. మాకే గతి లేకోకుండా చేశారయ్యా. నాకు అసలు ఇవాళ నాకు షుగరా బీపీ అన్నీ ఉన్నాయి నాయన. నేను ఎటు గదలేదాన్ని కాదు, మెదలేదాన్ని కాదు నాయన. వండుకోవటం ఇక్కడే అయ్యా, మరి ఇక్కడే ఉంటున్నా, ఇక్కడే వానలో ఎండకే తడుచుకో ఎండుకుంటా వానకు తడుచుకుంటూ ఉంటున్నా నాయన. అయ్యా కాంగ్రెస్ వచ్చిందిగా, ఇప్పుడన్నా ఏంటి నాయన ఇల్లు? అసలు ఏది గతి లేని దాన్ని నాయన. తండ్రి అయ్యా, నా అటువంటి పేదవాళ్ళకి ఏంటి నాయన? ఏం గతి లేని వాళ్ళకి ఏంటి అయ్యా? మరి ఈ కాంగ్రెస్కి మేము వేసిన ఓటు గెలిచారు మీరు. నాకు ఒకరు ఇల్లు వెయ్యండి నాయన, మీకు దండం పెడతా అయ్యా. రేకులకి ఎవరైనా దాతలు ఉంటే సాయం చేయండి నాయన. అయ్యా, నేను అసలేమి గతి లేకోకుండా ఉండ నాయన. తండ్రి, నాకు ఏ గతి లేదు ఇక. బియ్యం కూడా ఇవాళ ఆఖరికి బువ్వ కూడా లేదు. అట అట్టా నేను బతుకు.